Hi guys, welcome back to our channel. చాలామంది ఫేవరెట్ కర్రీస్లో ఆలుగడ్డ కర్రీ ఖచ్చితంగా ఉంటుంది. అలాగే ఆలుగడ్డ కర్రీ కాంబినేషన్గా చారు తినడం మీలో ఎంతమందికి ఇష్టం? అలాగే ఆలుగడ్డ కర్రీ కాంబినేషన్గా మీరేం తింటారు? కామెంట్ చేయండి. నాకు తెలిసినవైతే రెండే రెండు కాంబినేషన్స్. ఒకటి పెరుగన్నంలో ఆలుగడ్డ కర్రీ సూపర్గా ఉంటుంది. అలాగే ఆలుగడ్డ కర్రీలో చారు చాలా బాగుంటుంది. ఈ రెండు కాంబినేషన్ సూపర్గా ఉంటాయి. ఒకసారి ట్రై చేయండి. ట్రై చేయకపోతే ట్రై చేస్తే ఎలా ఉంటుందో కామెంట్ చేయండి. అలాగే మన వీడియోని కనుక ఫస్ట్ టైం చూస్తుంటే మన ఛానల్ని వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే ఈరోజు ఆలుగడ్డ కర్రీ విత్ rasam ఎలా చేయాలో చూపిస్తాను, చూసేయండి. ఫస్ట్ ఒక గిన్నెలో ఆయిల్ వేసేసి ఆవాలు, జీలకర్ర, రెండు లవంగాలు, ఉల్లిపాయలు, పచ్చిమిర్చి వేసి బాగా ఫ్రై అయిన తర్వాత కరివేపాకు, పుదీనా వేసి ఫ్రై అయిన తర్వాత అందులో కొద్దిగా అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసి అది ఫ్రై అయిన తర్వాత పసుపు వేసి ముందుగానే ఉడకపెట్టి తొక్క తీసిన ఆలుగడ్డ ముక్కల్ని వేసి మంచిగా కలిపి మూత పెట్టుకోవాలి. కొద్దిసేపు మగ్గిన తర్వాత మూత తీసి అందులో ఉప్పు, కారం వేసి మళ్ళీ మూత పెట్టి కొద్దిసేపు అయితే ఫ్రై అవ్వనివ్వాలి. నెక్స్ట్ మూత తీసి అందులో కొన్ని వాటర్ పోసి టెన్ మినిట్స్ హై ఫ్లేమ్లో మంచిగా ఉడికించిన తర్వాత లాస్ట్లో ధనియా పౌడర్ కొద్దిగా ఉంటే మసాలా పొడి, కొత్తిమీర మీకు ఇష్టమైతే వేసుకొని దించేసుకోవాలి. అంతే, ఆలుగడ్డ కర్రీ రెడీ. దీనికి కాంబినేషన్గా ఇప్పుడైతే మనం చారు చేద్దాం, చింతపండు చారు. ఫస్ట్ ఒక గిన్నెలో కొద్దిగా చింతపండు నానేసి దాని నుండి పల్ప్ అంతా సపరేట్ చేసి మన పులుపుకు తగ్గట్టు వాటర్ యాడ్ చేస్తూ అందులోనే ఉప్పు, కారం వేసి పక్కన పెట్టుకోవాలి. నెక్స్ట్ పోపు కోసం ముందు ఒక కడాయి పెట్టుకొని అందులో ఆయిల్ వేసేసి జీలకర్ర, ఎండుమిర్చి, కరివేపాకు వేసి వెల్లుల్లి ముద్ద, వెల్లుల్లిపాయలను తీసి ముద్ద చేసి అందులో వేసేసుకోవాలి. అది ఫ్రై అయిన తర్వాత పోపులోనే కొద్దిగా జీలకర్ర మెంతుల పౌడర్ వేసి నెక్స్ట్ పసుపు వేసి ముందుగా కలిపి పెట్టుకున్న చింతపండు రసాన్ని పోపులో వేసేసుకోవాలి. అంతే, చారు రెడీ. ఈ రెండు కాంబినేషన్స్గా సూపర్ ఉంటుంది టేస్ట్. ఒకసారి ట్రై చేయండి. ట్రై చేయకపోతే ట్రై చేశాక టేస్ట్ ఎలా ఉందో కామెంట్ చేయండి.